నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో వాలంటీర్స్ వ్యవస్థ గురించి తీవ్ర చర్చ జరుగుతుంది. అయితే ఇది చాలా సున్నితమైన విషయంగా నేను భావిస్తున్నాను. పోయిన జగన్ గారి ప్రభుత్వంలో ఈ వాలంటీర్స్ను రిక్రూట్ చేసుకోవడం జరిగింది. జగన్ గారి గవర్నమెంట్లో పనిచేయడం వల్ల వీళ్ళు కొన్ని అసాంఘిక చర్యలకు పాల్పడడం జరిగిందని ఇంటెలిజెన్స్ దగ్గర ఒక రిపోర్ట్ ఉండడంతో ఆ రిపోర్టు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వాళ్ళు చేరవేయడం, పవన్ కళ్యాణ్ గారు ఈ అసాంఘిక చర్యలు జరుగుతున్నాయి అని ప్రూఫ్తో సహా ఉండడంతో ప్రజలలో ప్రచారంలో భాగంగా ప్రస్తావించడం జరిగింది. అప్పుడు ఈ వాలంటీర్స్ వాళ్ళ యొక్క పోయినటువంటి పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులతోటో వాళ్ళు ప్రేరేపించడం వల్లనో, లేకపోతే వీళ్ళకై వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి దిష్టి బొమ్మలను దగ్ధం చేయడము, దుర్భాషలాడడము, ట్రోల్ చేయడము, అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ఏలూరు ఇలా కొన్ని జిల్లాలలో కేసులు పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టడం జరిగింది కొన్ని సెక్షన్ల కింద. ఆ సెక్షన్లు I P C four ninety nine, five hundred, five nought four, five nought five కింద పోయిన సంవత్సరము పదిహేడో తారీఖు ఏడో నెల ఇరవై రెండు వేల ఇరవై మూడు, అలాగే ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై మూడు మరియు రెండో నెల ఫిబ్రవరి రెండో నెల రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు కేసులు బనాయించడం జరిగింది. ఈ కేసులు అన్యాయమని జనసేన గవర్నమెంట్కు, రాష్ట్ర ప్రజలకు మాత్రం అర్థమవుతుంది. ఈ జగన్ ప్రభుత్వానికి విచక్షణ జ్ఞానం కోల్పోయి అది నిజం అని తెలిసినటువంటి దాన్ని వంద సార్లు అబద్ధం మాట్లాడితే నిజం చేయొచ్చు అనే దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నటువంటి జగన్ పోయిన జగన్ గవర్నమెంట్లో ఇలాంటివి చాలా చాలా మనం చూసాము. ఇక్కడ విడ్డూరం ఏ విధంగా ఉందంటే, ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్లో తీసుకున్నటువంటి వాలంటీర్స్ అన్యాయమైపోయారని ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారి దగ్గరికి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల దగ్గరికి వచ్చి మేము మాకు అన్యాయం జరిగింది, మేము పోయిన గవర్నమెంట్లో మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పడం వల్ల మేము రిజైన్ చేశాము అని ఇలాంటి రెండు నాలికల మాటలతోటి మాట్లాడుతూ వచ్చారు.
కొంతమంది చేసిన అన్యాయానికి ఇంకొంతమంది బలయ్యారనేది ఇందులో వాస్తవం. అయితే పవన్ కళ్యాణ్ గారి మీదనే కేసులు పెట్టి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికే న్యాయం చేయమని అడుగుతున్నారు చూసినావా, ఇది చాలా దౌర్భాగ్యం. ఎట్లా అంటే ఐదు వేలు జీతం సరిపోదు, పదివేలు ఇవ్వాలి అని వాళ్ళ తరపున మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీదనే ఈ వాలంటీర్లు కేసులు పెట్టారు. మళ్ళీ ఆ కేసులు విత్డ్రా చేసుకోకుండానే, వాపస్ తీసుకోకుండానే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికే వచ్చి మాకు న్యాయం చేయమండి చేయండి అని అడగడం ఎంత విడ్డూరంగా ఉందంటే చెప్పనవసరం లేదు. అయితే ఈ వాలంటీర్లు బేషరతుగా పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టినటువంటి కేసులను వాపస్ తీసుకొని మీరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి న్యాయం కోసం వెళ్ళండి. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు మనసు చాలా మంచిది, ఆయన ఎవరికి అన్యాయం జరిగినా తట్టుకోలేరు. అలాంటిది మీ గురించి కూడా కంపల్సరీ ఆలోచిస్తారు. కానీ మీరు వెళ్ళే విధానము మంచిది కాదు. కేసులు వాపస్ తీసుకొని వెళ్తే అది మీకు బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారికి దీనివల్ల వచ్చే నష్టం కానీ లాభం కానీ ఏముండదు. కానీ ఆయన సున్నిత మనస్కులు, ప్రతిదీ ప్రతి ఒక్కరూ లాభపడాలే కానీ నష్టం ఎవరికి జరగకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఉండేవాళ్ళు. కాబట్టి మిమ్మల్ని తప్పకుండా పిలుస్తారు, మీకు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you. జై జనసేన, జై హింద్.